అందరికీ నమస్కారం. sharing stories podcast కి స్వాగతం. ఈ ఛానల్లో మనం పుస్తకాల గురించి చర్చిస్తాం. ఈ content plots for movies dot com వారిచే సమర్థించబడింది. ఇది A I enabled book trailer platform. ఇక్కడ మీరు పుస్తకాన్ని కొనుగోలు చేసే ముందు దాని గురించి బాగా అర్థం చేసుకోవడానికి ఒక నిమిషం ట్రైలర్ చూడవచ్చు.
అవును, అలాగే మేము sharing stories డాట్ ఇన్లో hashtag pushing Indian authors ప్రచారం ద్వారా భారతీయ రచయితల పుస్తకాలను కూడా ప్రదర్శిస్తున్నాము. ఈ ప్రయత్నంలో భాగంగానే ఈరోజు మనం Ravi Mantri గారు రాసిన ధీర సమీరే గంగా తీరే అనే నవల గురించి ఆ, కొన్ని వివరాలు, పాఠకుల అభిప్రాయాలు చూద్దాం.
అవును, మన దగ్గరున్న సమాచారం అంటే రచయిత నేపథ్యం, కొన్ని పాఠకుల రివ్యూస్, వీటి ఆధారంగా ఈ పుస్తకం ప్రత్యేకత ఏంటో కొంచెం లోతుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఎందుకింతలా ఆకట్టుకొంటోంది ఈ పుస్తకం? ఆ ఆ రచనాశైలి, కథనం, ఆ ఎమోషన్స్ ఏంటి సంగతి?
Bring your book to life with A I. Plots for movies dot com helps you create movie-like trailers for your book, allowing filmmakers to visualize your story just the way you imagined it while writing. Enhance the storytelling experience to a whole new level with realistic characters, immersive voiceovers, and cinematic sound effects. No more boring stock images or generic clips. Captivate your audience, spark curiosity, make readers and filmmakers eager to explore more. Plots for movies dot com, where your story becomes cinema.
సరే, మొదలు పెడదాం. ఈ పుస్తకం మూలాల్లోకి వెళ్తే ధీర సమీరే గంగా తీరే, ఆ పేరులోనే ఏదో ఉంది కదా, ప్రశాంతత, కొంచెం కవిత్వం.
నిజమే.
రివ్యూస్ కూడా అదే అంటున్నాయి, ఇది కేవలం కథలా కాకుండా ఒక అనుభూతి లాంటిదని.
అవును, ఆ టైటిల్ వినగానే గంగానది ఒడ్డు, అక్కడ మెల్లగా వీచే గాలి, అదే సమీరం, అవన్నీ గుర్తొస్తాయి. ఈ నేపథ్యంలో ప్రేమ, జ్ఞాపకాలు, మనుషుల సంబంధాలు, వీటి కథ అని తెలుస్తోంది. అయితే ఆ ఇది మామూలు ప్రేమకథ కాదు అని కూడా అంటున్నారు. చదువుతుంటే ఒక రకమైన మ్మ్, ధ్యానంలా అనిపిస్తుందని కొన్ని రివ్యూస్ చెప్తున్నాయి. అది కొంచెం ఆసక్తికరంగా ఉంది.
అవును, కరెక్ట్. ఆ రివ్యూస్ చెప్పేదాన్ని బట్టి చూస్తే ఇక్కడ గంగా, సమీరం అవి జస్ట్ లొకేషన్స్ కాదనమాట. అవి సింబల్స్, ప్రతీకలు. మన ఇమోషన్స్, మన మెమరీస్ ఎలా నదిలాగా కంటిన్యూస్గా మారుతూ ఉంటాయో, మనసు మీద ఎలా ముద్ర వేస్తాయో అది చెప్పే ప్రయత్నం చేశారనిపిస్తుంది రచయిత.
ఓ ఉదాహరణకు ప్రతీ చిరునవ్వు వెనుక ఒక కథ ఉంటుంది, లేక ప్రతీ నిశ్శబ్దం బరువు మోస్తుంది.
హ్మ్.
ఇలాంటి లైన్స్ ఉన్నాయని కొన్ని రివ్యూస్లో చదివాను. ఇవి కేవలం అందమైన మాటలు కాదు కదా, పుస్తకం లోతును, ఆ ఫిలాసఫికల్ టచ్ని చూపిస్తాయి.
అలా వరకు అదే కారణమనుకుంటా. పైపైన కనిపించే ఎమోషన్స్ కాకుండా ఆ, మనుషుల మధ్య ఉండే కాంప్లెక్సిటీ, సెన్సిటివిటీ వాటిని పట్టుకోవాలని చూశారు రచయిత. అందుకేనేమో కొన్ని రివ్యూస్లో ఇది మామూలు ప్రేమ కథ కంటే ఎక్కువ అన్నారు, ఒక ఎక్స్పీరియన్స్ లాంటిదని.
ఆ కవితాత్మక నడక కూడా హెల్ప్ చేసి ఉంటుంది.
ఖచ్చితంగా.
సరే, మరి పాత్రల దగ్గరికొద్దామా? నీరజ, నిశాంత్, సమీరా ఈ పేర్లు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా నీరజ పాత్ర చాలా స్ట్రాంగ్గా గుర్తుండిపోయేలా ఉంటుందని, ఆమె గతం, ఆమె మాటలు కథకు ఎమోషనల్ వెయిట్ ఇచ్చాయని కొన్ని రివ్యూస్ చెప్తున్నాయి.
అవును, బలమైన పాత్రలే కదా కథకు ప్రాణం. నీరజ క్యారెక్టర్ ద్వారా రచయిత అంటే మనిషి స్వభావంలోని రకరకాల షేడ్స్, ఆ ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్స్ అవి చూపించే ప్రయత్నం చేశారేమో. ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, కథలో ఒక రకమైన సటిల్ సస్పెన్స్, అదే నిశ్శబ్దమైన ఉత్కంఠ చివరిదాకా ఉంటుందని కొన్ని రివ్యూస్లో రాశారు.
అవును, ఆ సటిల్ సస్పెన్స్ అదెలా ఉంటుంది? యాక్షన్ లాంటిది కాదు కదా?
కాదు కాదు.
బహుశా పాత్రల మైండ్లో సంఘర్షణలు, వాళ్ల గతం మెల్లగా రివీలవడం, చెప్పని మాటల వెనుక మీనింగ్స్ వీటితో క్రియేట్ చేశారేమో. ఇది కథను ముందుకు తీసుకెళ్లడమే కాదు, మనల్ని ఎమోషనల్గా కూడా ఇన్వాల్వ్ చేస్తుందేమో.
సరిగ్గా అదే అనిపిస్తోంది. రివ్యూస్ చూస్తుంటే ఇది ప్లాట్ ట్విస్ట్ల మీద నడిచే సస్పెన్స్ కాదు, క్యారెక్టర్ సైకలాజికల్ జర్నీ మీద ఆధారపడింది. ఇది రచయిత Ravi Mantri గారి స్టైల్ గురించి మనకు ఇంకాస్త క్లారిటీ ఇస్తుంది. గద్యంలో కవిత్వం, అది ఆయన స్పెషాలిటీ అని కూడా అంటున్నారు కదా.
అవును.
అంటే చెప్పదని కాదు, ఆ భాష, ఆ వర్ణనలు, వాటితో ఒక స్పెషల్ ఫీల్ క్రియేట్ చేయడంపై ఫోకస్ అన్నమాట.
ఈ స్టైల్ వల్లేనేమో ఇది మామూలు లవ్ స్టోరీలా కాకుండా చాలా లేయర్స్తో ఆలోచింపజేసేలా ఉందని రివ్యూవర్స్ ఫీలవుతున్నారు. కేవలం స్టోరీ తెలుసుకోవడమే కాదు, ఆ లాంగ్వేజ్ని, ఆ భావాన్ని ఎంజాయ్ చేసే అవకాశం కూడా ఉంటుందన్నమాట.
అవును.
ఇది సెల్ఫ్ డిస్కవరీ, లాంగింగ్ లాంటి డీప్ థీమ్స్ని టచ్ చేయడానికి కూడా హెల్ప్ చేస్తుంది.
నిస్సందేహంగా. భాషతో ఇలాంటి ప్రయోగాలు, కథకు కవిత్వం జోడించడం, అది రచయిత టాలెంట్కి నిదర్శనం. చదివే ఎక్స్పీరియన్స్ని ఇంకా ఇంకా గాఢంగా మారుస్తుంది. సంఘటనలు మర్చిపోయినా ఆ ఫీల్, ఆ భాష గుర్తుండిపోతుంది.
మరి ఇంత మంచి స్టైల్తో రాస్తున్న రచయిత Ravi Mantri గారి గురించి మనకేం తెలుసు? ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి? సమకాలీన తెలుగు రచయితగా హ్యూమన్ రిలేషన్స్, ఎమోషన్స్ని బాగా రాస్తారని పేరుంది. ఆంధ్రప్రదేశ్లో పుట్టి జేఎన్టీయూలో మాస్టర్స్ చేశారని కూడా ఉంది.
ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ యాంగిల్ ఉంది. ఆయన ఐర్లాండ్లో బిజినెస్ అనాలిస్ట్గా పనిచేస్తూ సాయంత్రాలు తెలుగు సాహిత్యం రాసేవారట.
హ్మ్. ఓ, అలాగా.
ఇది చాలా అంటే డిఫరెంట్ కాంబినేషన్ కదా. ఒకవైపు టెక్నికల్ కార్పొరేట్ వరల్డ్, మరోవైపు ఇంత సెన్సిటివ్గా సాహిత్యం రాయడం.
హ్మ్.
ఈ డ్యూయల్ బ్యాక్గ్రౌండ్ ఆయన రచనలపై ఎలా ప్రభావం చూపించుంటుందంటారు?
ఏమో, బహుశా ఆ వేర్వేరు అనుభవాలే మనుషుల్ని, వాళ్ళ లోపలి ఆలోచనల్ని ఇంకా డీప్గా అబ్జర్వ్ చేసే పవర్ ఇచ్చాయేమో. కార్పొరేట్ లైఫ్ హడావుడికి భిన్నంగా సాహిత్యంలో ప్రశాంతత వెతుక్కున్నారేమో. ఆయన ఫస్ట్ నవల అమ్మ డైరీలో కొన్ని పేజీలు, అది టూ థౌజండ్ నైన్టీన్లో వచ్చింది. నేషనల్ బెస్ట్ సెల్లర్ అయింది. ఒక తల్లి మనసులో ఏముంటుంది, ఆమె కలలు, త్యాగాలు చాలా బాగా చూపించారని గొప్ప పేరొచ్చింది.
అవును, మొదటి పుస్తకానికే అంత రికగ్నిషన్ రావడం వెనుక ఆయన అబ్జర్వేషన్ స్కిల్స్, ఫీలింగ్స్ని వర్డ్స్లోకి మార్చగల టాలెంట్ ఉన్నాయని క్లియర్గా తెలుస్తుంది. ఆ engineering background, problem solving skills ఇస్తే సాహిత్యం హ్యూమన్ సైడ్ని అర్థం చేసుకోవడానికి హెల్ప్ చేసిందేమో.
నిజమే.
అలాగే ఆయన సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉంటూ రీడర్స్తో డైరెక్ట్గా కనెక్ట్ అవుతారని కూడా తెలుస్తోంది.
అవును.
ఇది ఈ రోజుల్లో రచయితలకు చాలా ఇంపార్టెంట్ కదా, ఆడియన్స్తో బాండింగ్ కోసం.
సరే, ఇక అసలు విషయానికి వస్తే, ఈ పుస్తకం ధీరసమీరే గంగా తీరే పై రీడర్స్ రెస్పాన్స్ ఎలా ఉంది? రివ్యూస్ ఏం చెప్తున్నాయి?
చాలా వరకు పాజిటివ్గానే ఉన్నాయి. ఒక రివ్యూవర్ అయితే దీన్ని heart warming and joyous read అన్నారు. అంటే హృదయానికి హత్తుకునే, సంతోషాన్నిచ్చే పుస్తకం అని.
ఆహా.
ప్రేమ కథ సింపుల్గా ఉన్నా చాలా అందంగా, రియలిస్టిక్గా, అదే టైంలో కొంచెం మ్యాజికల్గా అనిపించిందని కూడా రాశారు.
ఓ, ఆ రివ్యూలో పాత్రల గురించి కూడా చెప్పారా? అవును. నీరజ, నిశాంత్, సమీరా ఈ క్యారెక్టర్స్ మనకు చాలా దగ్గరగా, మనలో ఒకరిలా అనిపిస్తాయని, వాళ్ల జర్నీలో మనమూ వాళ్లతో పాటు నడుస్తున్న ఫీలింగ్ వస్తుందని రాశారు. ముఖ్యంగా చిన్న చిన్న ప్రేమ మూమెంట్స్, ఆ సిగ్గుతో నవ్వడాలు, చెప్పని ఫీలింగ్స్, చిన్న చిన్న స్వీట్ జెస్చర్స్, వాటిని రైటర్ బాగా పట్టుకున్నారని, అందుకే అది ఒక ఫీల్ గుడ్ ఎక్స్పీరియన్స్ ఇచ్చిందని చెప్పారు.
మొదలు పెడితే ఆపకుండా చదివిస్తోందని కూడా అన్నారు.
అంటే పేజ్ టర్నర్ అన్నమాట.
అవును. ఇది ఒక టైప్ ఆఫ్ రెస్పాన్స్ అయితే, ఇంకో రివ్యూ మరికొన్ని డీప్ విషయాలు చెప్పింది. ఆ రివ్యూవర్ పుస్తకం రిలీజ్ అయిన వెంటనే ప్రైస్ కూడా చూడకుండా కొని ఒకే సిట్టింగ్లో చదివేశానని చెప్పడం, అది చాలా ఇంట్రెస్టింగ్.
అవును, అది రచయిత మీద నమ్మకాన్ని చూపిస్తుంది. బహుశా అమ్మా డైరీ ఇచ్చిన ఇంపాక్టేమో.
అదే అనుకుంటా. ఆ రివ్యూలో ఒక మాట నన్ను బాగా ఆకట్టుకుంది.
ఏమిటది?
అందరూ అనుభవించే అనుభవాలనే సరళంగా, అందంగా, తీరైన మాటలతో సొగసుగా చెప్పగలిగితే అదే రచయిత గెలుపు.
వావ్, చాలా బాగా చెప్పారు. మనల్ని రా, నా పక్కన కూర్చో, ఓ కథ చెప్తా అని పిలుస్తున్నట్టుంటుందని, చెప్పినట్టే ప్రేమ గురించి చాలా ప్రేమగా చెప్తూ, నవ్విస్తూ, ఏడ్పిస్తూ ఆలోచింపజేస్తారని అన్నారు.
ఉమ్,
ఇక్కడ ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, రచయిత స్టైల్ పాఠకుల మనసు పొరల్లో లోతుగా దాచేసుకున్న భావాలను కూడా కదిలిస్తుంది అని చెప్పడం. ఇది జస్ట్ స్టోరీ రీడింగ్ కాదు, ఒక సెల్ఫ్ రిఫ్లెక్షన్ ప్రాసెస్ లాంటిదనిపిస్తోంది.
ఆ రివ్యూ ఎండింగ్లో ఆ రివ్యూయర్ చెప్పిన మాట, నీరు, నిషి, మీరా ముగ్గురు నేనే, అది చాలా పవర్ఫుల్.
అవును.
అన్నారో చెప్పడానికి ఇంతకంటే ప్రూఫ్ ఏముంటుంది? ఒక రీడర్ తనని తాను ఆ పాత్రలో చూసుకోగలిగాడంటే రైటర్ క్రియేట్ చేసిన వరల్డ్ అంత రియలిస్టిక్గా, అంత ఎఫెక్టివ్గా ఉందని అర్థం. ఇదే అసలైన విజయం.
అవును. సో మొత్తంగా ఈ reviews, writer background, book theme ఇవన్నీ కలిపి చూస్తే ఈ పుస్తకం ఎందుకు చదవాలి అనే క్వశ్చన్కి కొన్ని క్లియర్ ఆన్సర్స్ కనిపిస్తున్నాయి. సింపుల్గా ఉంటూనే బ్యూటిఫుల్గా ఉండే లవ్ స్టోరీ, కథతో కలిసిన పోయట్రీ, డీప్ ఎమోషన్స్, గుర్తుండిపోయే క్యారెక్టర్స్, ముఖ్యంగా నీరజ, లైఫ్, రిలేషన్షిప్స్ మీద ఒక ఫిలాసఫికల్ టచ్, ఇవన్నీ దీన్ని స్పెషల్గా నిలుపుతున్నాయని మనకర్థమైంది.
అవును, ఈ పాయింట్స్ అన్నీ కలిసి తక్కువ టైంలో ఒక మంచి లిటరరీ ఎక్స్పీరియన్స్ కావాలనుకునే వాళ్ళకి ఇది కరెక్ట్ చాయిస్ అనిపిస్తోంది. ఇది జస్ట్ టైంపాస్ బుక్లా కాకుండా చదివాక కూడా మనతో ఉండే, మనల్ని ఆలోచింపజేసే రచన అని రివ్యూస్ చెప్తున్నాయి. హ్యూమన్ కనెక్షన్స్ వాల్యూ, మన ఎమోషన్స్ ఇంపార్టెన్స్, లైఫ్లో చిన్న చిన్న ఆనందాలు, ఇవన్నీ గుర్తు చేస్తుందనిపిస్తోంది.
ముఖ్యంగా మన డైలీ లైఫ్ హడావుడిలో మనం పట్టించుకోకుండా వదిలేసే సెన్సిటివ్ విషయాలపై, సైలెన్స్ వెనక ఉండే మీనింగ్స్పై, నవ్వుల వెనక కథలపై మన ఫోకస్ని మళ్లించే ప్రయత్నం చేస్తోందని చెప్పొచ్చు.
మంచి సాహిత్యం చేయాల్సిన పని కూడా అదే కదా. మనల్ని మనతో మాట్లాడుకునేలా చేయటం, మన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని, మనుషుల్ని ఇంకాస్త సెన్సిటివిటీతో చూసేలా చేయటం. ఈ పుస్తకం ఆ పని బాగా చేస్తోందని మన దగ్గరున్న ఇన్ఫర్మేషన్ బట్టి తెలుస్తోంది.
మరి ఈ పుస్తకం గురించిన ఈ డిస్కషన్ విన్న తర్వాత వింటున్న వారికి ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయి? ఈ నవలలో ఏ పాయింట్, ఆ ఎమోషన్సా, ఆ పోయిటిక్ స్టైలా, క్యారెక్టర్స్ డెప్తా, లేక రైటర్ బ్యాక్గ్రౌండా, ఏది ఎక్కువ ఇంట్రెస్టింగ్గా అనిపించింది?
బహుశా ఈ డిస్కషన్ తర్వాత మనకు కనిపించే ప్రతి మనిషి వెనుక, ప్రతి నిశ్శబ్దం వెనుక ఒక కథ ఉంటుందనే అవేర్నెస్ పెరుగుతుందేమో. ఆ ప్రతి చిరునవ్వు వెనుక ఒక కథ ఉంటుందనే లైన్ కేవలం పుస్తకంలోది కాకుండా మన లైఫ్లో చూసే ప్రతి స్మైల్కి అప్లై చేసుకునే ప్రయత్నం చేస్తామేమో.
అది నిజంగా ఆలోచించాల్సిన విషయం. సరే, ఇక మా ఈ ప్రయత్నాన్ని మీరు సపోర్ట్ చేయాలనుకుంటే మా sharing stories ఛానల్కు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ సపోర్ట్ మాకు ఇలాంటి మరిన్ని పుస్తకాలను మీ ముందుకు తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్ ఇస్తుంది.
అవును. అలాగే ఈ అద్భుతమైన పుస్తకం ధీర సమీరే గంగా తీరేను కొనాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ని తప్పకుండా చూడండి. కొని చదవండి, మీ ఓన్ ఎక్స్పీరియన్స్ పొందండి.
చివరగా ఒక చిన్న రిక్వెస్ట్. మీకు బాగా నచ్చిన, మిమ్మల్ని బాగా ఇంప్రెస్ చేసిన ఏదైనా ఒక ఇండియన్ ఆథర్ రాసిన బుక్ పేర్ని కామెంట్ సెక్షన్లో మాతో షేర్ చేసుకోండి. అది వేరే బుక్ లవర్స్కి కూడా హెల్ప్ అవ్వొచ్చు.
తప్పకుండా.
తదుపరి ఎపిసోడ్లో మరో మంచి పుస్తక విశ్లేషణతో మీ ముందుంటాం. అంతవరకు సెలవు.
నమస్కారం.